ప్రభుత్వ కాలేజీలో భారీగా ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. అన్నీ కూడా నాన్ టీచింగ్ ఉద్యోగాలు. దో టోటల్గా మనకు నాలుగు వందల ఏడు పోస్టులు అయితే ఉండడం జరిగింది. డిగ్రీ అర్హత, అన్ని అర్హతలకు ఉద్యోగాలు ఉన్నాయి. Data entry operator, store keeper ఉద్యోగాలు ఎక్కువగా ఉన్నాయి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి అప్లై అయితే చేసుకోండి. తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. Like assistant engineer, junior engineer ఇలాంటివన్నీ కూడా అత్యధికంగా ఉండే ఉద్యోగాలు అయితే నేనైతే చెప్తున్నాను present. So data entry operator ఉద్యోగాలు ఒకసారి మనం పరిశీలిస్తే దాదాపుగా ఎనభై మూడు వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇక్కడ జూనియర్ ఇంజనీర్ ఇలాంటి ఉద్యోగాలు అన్నీ కూడా ఉన్నాయి. డేటా ఎంట్రీ ఆపరేటర్ సంబంధించి దాదాపుగా ఎనభై మూడు వ్యాకన్సీస్ చూసుకుంటే మనము మినిమం గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అండి. Twenty thousand three eighty four salary అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీకు టైపింగ్ అనేది eight thousand keys depression per hour అయితే టైప్ చేయగలగాలి. సో ఇది మనకు వర్క్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఓన్లీ టైపింగ్ వర్కే ఉంటుంది. సో మనము మినిమం గ్రాడ్యుయేట్ అయితే కంప్లీట్ చేయగా చేసి ఉండాలి. మీరు వన్ అవర్కి ఎయిట్ థౌజండ్ కీ డిప్రెషన్స్ అయితే టైప్ చేయగలగాలి. సో ఇక్కడ మనకు diploma or degree in computer applications ఇలాంటివి ఏదైనా చదివింటే ఓకే, లేకపోయినా కూడా ప్రాబ్లం అయితే లేదు. Ex service men also apply చేసుకోవచ్చు. ఇది desirable qualification. Minimum graduate complete చేసి డేటా ఎంట్రీ వర్క్ తెలిసిన వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇవి కాకుండా deputy nursing superintendent, dietitian, mortuary assistant, driver ఉద్యోగాలు, ఫార్మసిస్ట్ ఉద్యోగాలు, ఇలా చాలా రకాల ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. మీరు ఇవి చూసుకొని అప్లై అయితే చేసుకోండి. సో ఇక్కడ మనకు స్టోర్ కీపర్ ఉద్యోగాలు కూడా భారీగా ఉన్నాయి. స్టోర్ కీపర్ ఉద్యోగాలు ఒకసారి మనం పరిశీలిస్తే స్టోర్ కీపరు అలాగే స్టోర్ ఆఫీసరు ఉద్యోగాలు ఉన్నాయి. స్టోర్ కీపర్ ఉద్యోగాలు ఒక పది ఉన్నాయి. డిగ్రీ అర్హత. స్టోర్ కీపర్ కమ్ క్లర్క్ ముప్పై ఉద్యోగాలు ఉన్నాయి. గ్రాడ్యుయేట్ అర్హత. నైన్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ వీటికి శాలరీ ఇస్తే వీటికి thirty five thousand four hundred ఇస్తారు. స్టోర్ ఆఫీసర్ రెండు వ్యాకన్సీస్ ఉన్నాయి. సో దీనికి మాత్రం ఎక్స్పీరియన్స్ అడుగుతారు. సో ఎక్స్పీరియన్స్ లేని ఉద్యోగాలు అయితే మీకు ఇప్పుడైతే నేను చెప్పడం జరిగింది. అది కాకుండా మనకు అటెండర్ ఉద్యోగాలు, క్లర్క్ ఉద్యోగాలు, ఇతర ఉద్యోగాలు ఉన్నాయి. టెన్త్, ఇంటర్ అర్హతలకు ఉద్యోగాలు ఉన్నాయి. టోటల్గా నాలుగు వందల ఏడు వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ పూర్తి వివరాలు పరిశీలించి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మనము దీనికి సంబంధించి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించట్లేదు. ఈ నోటిఫికేషన్ మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడి నుండి వచ్చిందంటే మనకు రీసెంట్గానే ఆంధ్రప్రదేశ్లో ఎయిమ్స్ మంగళగిరి నుండి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అవి పర్మనెంట్ ఉద్యోగాలు మీ అందరికీ తెలిసిందే. సో ప్రజెంట్ ఎయిమ్స్ జమ్మూ నుండి మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఎయిమ్స్ జమ్మూ నుండి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. కానీ మనకు భర్తీ చేస్తోంది broadcast engineering consultant India limited వారు. సో కాంట్రాక్ట్ బేసిస్లో ఈ ఉద్యోగాల్ని ప్రజెంట్ అయితే మనకు తీసుకుంటున్నారండి. ఆఫ్లైన్ మోడ్లోనే మనం అప్లికేషన్స్ అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. సో ఎయిమ్స్ జమ్మూ వారి కోసం బీఈసీఎల్ వారు ఈ రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించి డీటెయిల్డ్గా ఉద్యోగాలు చేసి మీకు ఏదైనా క్వాలిఫికేషన్స్ ఉంటే ట్రై చేసుకోవచ్చు.
సో అప్లికేషన్ ఫీజు చూసుకుంటే general, O B C, ex servicemen five ninety, S C, S T, E W S, physically handicap two ninety five. Fee payment చేయాలంటే Broadcast Engineering India Consultant Limited, Noida పేరు మీద డీడీ అయితే తీయాల్సి అయితే ఉంటుంది. సో మీ అప్లికేషన్ ఫామ్ అయితే స్పీడ్ పోస్ట్ కానీ రిజిస్టర్ పోస్ట్ ద్వారా మీరు పంపించాల్సి ఉంటుంది. ఎక్కడికి పంపించాలంటే Broadcast Engineering Consultant India Limited, B C L Bhavan, sector sixty two, Noida, U P. ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారని ఎన్వలప్ మీద క్లియర్గా రాసి వాటితో పాటు education documents, birth certificate proof, caste certificate proof, work experience ఏదైనా ఉంటే PAN card, Aadhaar card, E P F, E S I card ఏదైనా ఉంటే వాళ్ళకి సంబంధించి డీటెయిల్స్, బ్యాంక్ పాస్బుక్ ఉంటే బ్యాంక్ పాస్బుక్ కాపీ, సో ఇక్కడ ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఈ డీటెయిల్స్ అన్ని ఆ అడ్రస్కి అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. అప్లికేషన్ చివరి తేదీ చూసుకుంటే twenty four February two thousand twenty five సాయంత్రం ఆరు గంటల లోపల మీ అప్లికేషన్ ఫామ్ అయితే మెన్షన్ చేసిన డేట్కి అయితే ఇక్కడ అడ్రస్కి అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ట్రై చేయండి. ఎక్కడున్న జాబ్ మేము చేస్తాము, సో ఎయిమ్స్ సంబంధించిన జాబ్కి ఫ్యూచర్లో మాకు ఇక్కడ పర్మనెంట్ జాబ్స్కి రిజర్వేషన్ దొరుకుతుంది, ఇటువంటి జాబ్స్కి ట్రై చేసుకొని వర్క్ చేసుకుంటామంటే మాత్రం చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి ఆపర్చునిటీ. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.